Hi friends, good evening. ఇది మా అమ్మాయి పూసలు గుచ్చుతుంది. ఇంట్లో పాత పూసలన్నీ ఉంటే వాటిని గుచ్చుతుంది. హాలిడేస్ కదా, వీళ్ళకి ఏం తోచట్లేదు ఇంట్లో. ఇరవై నాలుగు గంటల సెల్లు టీవీ చూడడం కన్నా ఇట్లా ఏదో ఒక పని చేస్తున్నారు. ఇంట్లో పాత పూసలు ఏవో ఒక దండకి ఉంటే అవి ఊడిపోయినాయి, మళ్ళీ ఇట్లా గుచ్చడానికి ట్రై చేస్తుంది. చేతికి బ్రాస్లెట్ లాగా ఇలా తయారు చేస్తుంది మా అమ్మాయి. ఇదిగోండి తను గుచ్చింది ఇలాగా. ఇది చిన్న బ్రాస్లెట్ లాగా వచ్చింది. తన చేతికి తొడుక్కుంటానంది. సరేలే అన్న, ఏదో ఒక ట్రై చేయాలి కదా. నెక్స్ట్ మా అబ్బాయి కూలర్లో వాటర్ పోస్తున్నాడు. ఎండ మామూలుగా లేదు, వేడి సెగ కొడుతుంది ఇంట్లో కూడా. ఇంకా మినీ కూలర్ ఉంటే దాంట్లో నీళ్లు పోస్తున్నాడు. ఈ ఎండ దెబ్బకి వీళ్ళని బయటకు ఎక్కడా పంపించట్లేదు, ఇంట్లోనే ఉంటున్నారు. సాయంత్రం వెళ్ళి సైకిల్ తొక్కుతాడు. తర్వాత సెల్ చూస్తున్నాడు. రోజు చూడనివ్వను. వాళ్ళ నాన్న ఏదో వీడియో రికార్డ్ చేస్తున్నారని చూస్తున్నాడు. తను కూడా ఇంకో ఛానల్ పెట్టాడు, at the dot Raghava Telugu traveller. వీలుంటే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా చూస్తున్నాడు, దేవతలది అట్లా పెట్టాడు వెంకటేశ్వర స్వామి గురించి. Please like, share and subscribe.